అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాదు నాంపల్లి సిబిఐ కోర్టుకు వెళ్ళాడు. చూశారు కదా అందరూ, జనాలు గ్యాదరింగ్ బాగానే జరిగింది. అండ్ నాయకుల్ని కూడా ఎక్కువగా తీసుకొచ్చుకున్నాడు. నిన్నటి రోజున నువ్వు విదేశాలకు వెళ్ళొచ్చావు కాబట్టి ఒకసారి వచ్చి కోర్టులో కనిపించు అని చెప్పి జడ్జి గారు చెప్పారు. ఆయన కనిపించడానికి వచ్చాడు. సింగిల్గా వచ్చి సింగిల్గా వెళ్ళిపోవచ్చు కదా. అందరూ ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి సింగలు, సింహం, మాట తప్పడు, మడం తిప్పడు అని చెప్పి వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియాలో అందరూ అంటూ ఉంటారు. అలాంటోడు నిన్నటి రోజున కోర్టుకి రమ్మంటే భయపడిపోయి వాళ్ళ నాయకులందరినీ స్పెషల్ ఫ్లైట్లో తీసుకొచ్చి ఒక్కొక్కరికి 2000 ఇచ్చి జనాలను గ్యాదరింగ్ చేసుకుని, ఇదంతా ఎందుకు? మళ్ళీ ఆ గ్యాదర్ అయిన జనాల్లో ప్లకార్డులు రపా రపా 88 మ్యాజిక్ ఫిగర్ దాటగానే గంగమ్మ జాతరలో తలలు దిగబడ్డట్టంట. ఏంది ఇది? 164 దాటాయి కదా కూటమికి. ఏం చేస్తుంది కూటమి? కూటమి గట్టిగా ఏమన్నా చేస్తే అలాంటి ప్లకార్డులు గాల్లోకి పైకి లెగస్తాయా? ఒకసారి ఆలోచించుకోండి. 2019 నుంచి 24 వరకు ముఖ్యంగా ఈ క్వశ్చన్ న్యూట్రల్ పీపుల్ని అడుగుతున్నాను. ఎన్నో రపరపాలు చేశారు కాబట్టే అన్ని వర్గాల ప్రజలు జగన్ని, వైఎస్ఆర్సీపీ పార్టీని చీకొట్టి 151 నుంచి 11కు పడేశారు. అలా పడేయడంలో ప్రధాన కారణం ఏంటంటే రపరపానే. మీ ప్రభుత్వం కార్యకలాపాలు ఎలా ఉండేవి అంటే ఆ టైంలో రపరపాలాగే ఉండేవి. ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చాక రప రప అనే నినాదంతో ముందుకెళ్తా ఉంటే ఇంకా జన్మలో సీఎం అవగలుగుతావా? జన్మలో నీ వెనకాల తిరిగే వాళ్ళు ఎమ్మెల్యే అవగలుగుతారా? న్యూట్రల్ పీపుల్ అన్నీ చూస్తూనే ఉన్నారు, అన్నీ క్యాలిక్యులేట్ చేస్తూనే ఉన్నారు. ఏందిరా బాబు, జగన్కి 11 సీట్లు ఇచ్చినా సరే ముట్టె పొగరు తగ్గలేదు అని చెప్పి అన్ని డిస్కషన్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇంకొకసారి గనక ఇటువంటి రపారపాలు అయ్యి పెడితే, ప్రభుత్వం కూడా తగిన యాక్షన్ తీసుకోకపోతే వీళ్ళదే పై చెయ్యి అనే అహంభావంలోకి, గర్వంలోకి వీళ్ళు వెళ్ళిపోతారు. కాబట్టి ఇటువంటి ప్లకార్డులు ఎవరన్నా పెట్టుకుని తలలు నరకతాం, అది నరకతాం అని అంటే కనుక ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యాక్షన్ కనుక తీసుకోలేకపోతే అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేతకాని తనం అని చెప్పి ప్రజలందరూ భావిస్తారు.